Vizag media awards school of theatre arts ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఐదో తేదీన ఆదివారం జర్నలిస్టుల పిల్లలకు ప్రతిభా పురస్కారాలు అందిస్తున్నామని నిర్వాహక committee chairman Gantla Srinubabu, chief organiser R Nagaraj Patnaik పేర్కొన్నారు. ఆదివారం ఉదయం ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి siripuram vmrda చిల్డ్రన్స్ ఎరీనాలో జరిగే ఈ కార్యక్రమంలో M B A, M B B S, M L B L, nursing, engineering చదువుతున్న ముప్పై మూడు మంది basketball, football, table tennis, dance, music వంటి విభాగాల్లో మరో పది మంది జర్నలిస్టుల పిల్లలకు కలిపి మొత్తం నలభై మందికి ప్రతిభా పురస్కారాలు ప్రదానం చేస్తున్నామన్నారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ యాక్టర్ సుమన్. సో నాకు నా లైఫ్ జర్నీలో, సినీ లైఫ్ జర్నీలో జర్నలిస్టులు అంటే నాకు చాలా గౌరవం. ఎందుకంటే నాకు బాగా సపోర్ట్ ఇచ్చారు అండ్ నాకు బాగా ఒక ఫ్యామిలీ లాగా, అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కొత్త వాళ్ళు, కానీ మధ్యలో మిడిల్లో ఉన్న వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఇప్పుడు అందరికీ నమస్కారం. ఇది మెసేజ్ మీ జర్నలిస్టులకే. సో ఇరవై ఐదో తారీఖు మే visakhapatnamలో గంట్ల శ్రీనుబాబు గారు అండ్ are Nagaraj Patnaik గారు జర్నలిస్ట్ కోసం, వాళ్ళ ఫ్యామిలీస్ కోసం అద్భుతమైన ప్రోగ్రామ్ vmrda చిల్డ్రన్స్ ఎరీనాలో చేస్తున్నారు. ప్రోగ్రామ్ ఏంటంటే జర్నలిస్టులు పిల్లలు వాళ్ళు ఏంటంటే వాళ్ళ చదువులో కానీ క్రీడలో కానీ ఇలాంటి అంటే దీంట్లో ఎవరైతే మంచి పేరు సంపాదించారో వాళ్ళందరికీ ప్రతిభ అవార్డ్స్ ప్రకటించి ఆ రోజు ఫంక్షన్ చేస్తున్నారు. దగ్గర దగ్గర ఆరు వందల మంది వస్తున్నారు. సో ఈ జర్నలిస్టుల ఫంక్షన్తో పాటు even public also can come and hats off అండి జర్నలిస్టులు. మీరందరూ డే అండ్ నైట్ మీరు పనిచేస్తుంటారు. మీ టైమింగ్స్ ఉండదు, ఫుడ్ ఉండదు, బట్ ఈవెన్ ఫ్యామిలీ చూసుకోవడానికి కూడా మీకు టైం ఉండదు. బట్ ఫ్యామిలీ వాళ్ళు ఎంతో చక్కగా వాళ్ళు ఏంటంటే పిల్లలకి చదువు కానీ క్రీడ కానీ అన్నీ నేర్పించి ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు. సో వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు. సో అందరూ రండి, ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయండి. All the best, good luck. May twenty ఫిఫ్త్కి V R M D A children's arena, Visakhapatnam. Thank you.